ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ మందుల షాపులు, అంటే not medical shops, liquor shops, liquor షాపులు ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు రిటైల్ ప్రైవేట్ అవుట్లెట్స్కి నోటిఫికేషన్ ఇచ్చారు. మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు రిటైల్ ప్రైవేట్ అవుట్లె అవుట్లెట్స్. గత ప్రభుత్వంలో రెండు వేల తొమ్మిది వందల అప్రాక్సిమేట్గా ఒక రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏమో జగన్మోహన్ రెడ్డి, అంటే నాలుగు వేలు ఉండేవి. తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగు వేల అవుట్లెట్స్ ఉండేవి ప్రైవేట్వి. మొత్తం క్లోజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు నేను మద్ దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నటువంటి కాంటెక్స్ట్లో నాలుగు వేల నుంచి రెండు వేల తొమ్మిది వందలకి తీసుకువచ్చారు. అవి కూడా అన్ని గవర్నమెంట్ రిటైల్ అవుట్లెట్స్ పెట్టారు, అన్నీ కూడా గవర్నమెంట్ షాప్లో పెట్టారు. ఓకే, ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల గవర్నమెంట్ షాప్స్ ఉంటేనే ఆ గవర్నమెంట్ షాప్స్ కొంచెం లిమిటెడ్గా పనిచేస్తాయి. గవర్నమెంట్లో ఏమి వ్యాపారం చేయవు కదా, వ్యాపారం కోసం పరిగెత్తవు కదా అవి గవర్నమెంట్, రైట్. మోరోవర్ కొద్దిగా ఈ సబ్ కాంట్రాక్ట్స్ అని ఇల్లీగల్ ఇల్లీగల్ దాంట్లోకి గవర్నమెంట్ వెళ్ళదు. ఓకే, రెండు వేల తొమ్మిది వందల అవుట్లెట్స్ పెట్టుకున్నారు. అవుట్లెట్స్ పెట్టుకొని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే ఈ మద్య మద్యం అనేది అమ్ముతూ వచ్చింది గత ప్రభుత్వం. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఏం చేశారు, ప్రీవియస్ లిక్కర్ పాలసీకి వెళ్ళారు. ప్రీవియస్ Liquor Policy ఏంటంటే గవర్నమెంట్కి సంబంధం లేదు, గవర్నమెంట్కి వీళ్ళు అమ్మేసి, అంటే గవర్నమెంట్కి లీజ్కి ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళ దగ్గర నుంచి ఫీజు తీసుకునేది ప్రయాణం అట్లా. ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందలు కాదు, మూడు వేల ఏడు వందల నల ముప్పై ఆరు, మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు అంటే ఆల్మోస్ట్ ఎనిమిది వందల తొమ్మిది వందల లిక్కర్ షాప్స్ని పెంచి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు after all they are business people, వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపారస్తులు అనేవాళ్ళు వాళ్ళ పెద్ద కన్సర్న్ ఉండదు. ఎక్కడ అవకాశం ఉన్నా సరే డబ్బులు సంపాదించడం వ్యాపారస్తుల యొక్క మెయిన్ ఎయిమ్. కన్సంప్షన్ పెంచుతారు వాళ్ళు, అర్ధరాత్రులు కూడా పనిచేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ చేస్తారు. ఒక పర్టికులర్ టైం తర్వాత మీరు లిక్కర్ షాప్ ఓపెన్ చేయకూడదు అన్నప్పుడు కూడా వాళ్ళు ఊరికే షట్టర్ వేసేసి షట్టర్ లోపల నుండి twenty four hours midnight కూడా అమ్ముతూ ఉంటారు ప్రైవేట్ షాప్లో వాళ్ళు. ఓకే, సీక్రెట్గా. వీళ్ళు ఇంకోటి కూడా చేస్తారు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే కొంచెం గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న కిరాణా స్టోర్స్, రైట్, కొన్ని కూల్ డ్రింక్ షాపుల్లో సీక్రెట్గా వాళ్ళ ద్వారా అమ్ముతూ ఉంటారు. వాళ్ళ ద్వారా వీళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా సీక్రెట్గా అమ్ముతూ ఉంటారు. ప్రతి గ్రామంలో కూడా ప్రతి కిరాణా స్టోర్లో కూడా లిక్కర్ షాపులు ఇండైరెక్ట్గా సీక్రెట్గా అమ్ముతున్నారు చాలా గ్రామాల్లో. ఓకే సరే, ఏదేమైనా సరే ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క రిటైల్ ఈ పద్ధతి ద్వారా ప్రైవేట్కి మీరు లిక్కర్ ఇవ్వటం ద్వారా ఇంతకు ముందు ఎన్ని షాప్స్ అయితే ఉన్నాయో దానికి డబల్ ఆల్మోస్ట్, అంటే అన్అఫీషియల్గా వచ్చే దాంతో పాటు డబల్ సర్క్యులేషన్ అవబోతుంది. డబల్ సర్క్యులేషన్ డబల్ సర్క్యులేషన్ అంటే ఇంతకుముందు కిలోమీటర్కి ఒక లిక్కర్ షాప్ దొరికింది అనుకోండి, హాఫ్ కిలోమీటర్కి ఒక లిక్కర్ షాప్ దొరకబోతుంది. ఇప్పుడు ఇప్పుడు హాఫ్ కిలోమీటర్కి ఒక లిక్కర్ షాప్ దొరకబోతుందంటే చాలా ఈజీగా మీకు మద్యం షాపులు అవైలబుల్గా ఉంచారు. ఇప్పుడు ఎవరైనా అది అది ఒక ఎలక్షన్ ప్రామిస్ ఏదైనా. ఇదిగంటే బియ్యం, నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటంటే, అది చదువుతుంది, ఇది ఏంది, ది హిందూలో రాశారు, the government aim is to give affordable affordable price అట. అందుకని ఈ లిక్ ఇవన్నీ మిగతా బ్రాండ్లన్నీ నైంటీ నైన్ రూపీస్ లీస్ట్ అట, అంటే లీస్ట్ బాటిల్ నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్గా ఉంచారట, అది అఫోర్డబుల్ ప్రైస్ అని రాశాడు. నాకు చాలా బాధేసింది, ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్ ఏంటి, ఏమి ఇస్తున్నాను అఫోర్డబుల్ ప్రైస్కి? పేదవాడికి ఒక కిలో బియ్యం అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నావా? ఒక కిలో ఆయిల్ అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నావా? పోనీ ఉల్లిపాయలు, ఇంకా మిరపకాయలు, టమాటాలు ఇవి ఏమైనా అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నారా? పిల్లలు చదువుకోవడానికి టెక్స్ట్ బుక్లు అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నారా? పోనీ మీరేమన్నా మెడికల్ షాపులో మందులు, మెడికల్ షాప్లో పారాసెటమాల్ ట్యాబ్లెట్లు అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నారా? ఏమి ఇస్తున్నారు అఫోర్డబుల్ ప్రైస్ కంటే? తాగడానికి లిక్కర్ అఫోర్డబుల్ ప్రైస్ కోసం పెట్టి డబల్ అవుట్లెట్స్ పెట్టి చేస్తున్నారు అని అంటే, రిమెంబర్, ఇది తాగటం తప్పు అని నేను అంటల్లా, తాగటం తప్పు అని నేను అంటలే. ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద లిక్కర్ కన్జంప్షన్ చాలా ఉంది. ఇప్పుడు అమెరికన్స్ కూడా విపరీతంగా తాగుతారు, ఓకే, అమెరికన్స్ కూడా తాగుతారు, విదేశాల్లో కూడా తాగుతారు. ఇప్పుడు నేను అది స్టడీ చేస్తున్నాను అసలు యాక్చువల్గా ఎందుకు గవర్నమెంట్లు ప్రో ప్రో డ్రింకర్స్ని ఎందుకు వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు అని నేను స్టడీ చేస్తుంటే, నేను మిగతా దేశాల్లో ఎలా ఉందని చూస్తే నేను చూశాను, మిగతా దేశాల్లో కూడా తాగుతున్నారు. But I found the difference, ఇండియాకి దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఈవెన్ డాక్టర్స్ కూడా ఏదో రెడ్ వైన్ ఏదో ఉందట, రెడ్ వైన్ అనేది బాటిల్ ఏదో ఉందట, ఆ రెడ్ వైన్ అనేది హార్ట్కి మంచిది అని ఫారినర్స్ కూడా తాగుతారట అది. కానీ there is a specific limited limited amount మాత్రమే తీసుకుంటారట వాళ్ళంతా, limited amount. This difference between India and foreign డ్రింకర్స్కి ఏంటంటే, వాళ్ళు ఏదో ఒక కొద్దిగా లైట్గా తీసుకొని డైలీ లైట్గా తీసుకొని పడుకునేటప్పుడు ఏదో తీసుకుంటారట, ఒక చిన్న ఒక కప్పు అంతే, ఒక చిన్న కప్పు హాఫ్ గ్లాసు తీసుకొని పడుకొని నిద్రపోతారట. That is good for health అని చెప్పి ఆ రెడ్ వైన్కి సంబంధించి వాళ్ళు ఏదో అనుకున్నారు. Every liquor, every alcohol is a dangerous to health అని నేను నమ్ముతాను. బట్ ఓకే, ప్రతి దాంట్లో కూడా కొద్ది పాజిటివ్ ఎఫెక్ట్ ఉండేది, పాజిటివ్గా ఉంది అనుకోండి ఎగ్జాంపుల్. బట్ ఆ లిమిటెడ్ మాత్రమే తీసుకోవాలి అంటానికి చెక్ ఏమైనా ఉందా ఇండియాలో? ఇప్పుడు when you are not see, ఇది ఎలా ఉంటుందంటే, భారత్ మా ఫారిన్ కంట్రీలో వాళ్ళకి కంట్రోల్ పవర్ ఉన్నప్పుడు, భారతదేశంలో కంట్రోల్ పవర్ లేనప్పుడు నువ్వు నువ్వే కంట్రోల్, గవర్నమెంట్ కంట్రోల్ చేయాలి కదా. ఇప్పుడు మీరు ఎఫోర్డబుల్ ప్రైస్కి ఎఫోర్డబుల్ ప్రైస్కి డబల్ అవుట్లెట్లు పెట్టి ఎఫోర్డబుల్ ప్రైస్కి నువ్వు లిక్కర్ అమ్ముతున్నప్పుడు దాని ద్వారా ఎక్సెసివ్ కన్జంప్షన్ అవ్వకుండా చూసేటువంటి చెక్ ఏంటి గవర్నమెంట్కి? What is the measures you are taking to control the excess I mean excessive consumption? What if దాని దాని గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ దాని గురించి ఒక పాలసీ అనేది లేకుండా డైరెక్ట్గా ఎఫోర్డబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము, అవుట్లెట్లు ఇచ్చేస్తున్నాము, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాము. When you don't have a control power, control measures లేకుండా అదేంటంటే ఇంతవరకు గవర్నమెంట్ ఇంతవరకు దాని గురించి మాట్లాడలే. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఆధార్ కార్డు తీసుకొని ఇదిగోండి ఒక హాఫ్ కప్ పర్ డే మాత్రమే మీరు తాగాలి, అంతకంటే తాగితే మీ హార్ట్ పోతుంది, లివర్ పోతుంది, కిడ్నీలు పోతాయి, మొత్తం పోతాయి, దేశం నాశనం అవుతుంది. కాబట్టి ఒక్కొక్కడికి ఒక హాఫ్ కప్ మాత్రమే సర్వ్ చేయబడి అనే లిమిట్ ఏమైనా ఉందా? ప్రైవేట్ వాడికి ఇస్తే ఉందా వాడికి? ఆడు తాగుతూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు, వాడు కింద పడిపోయి వాడంతా వాడు లేచిపోకుండా లేచిపోవాలని స్టేజ్ దాకా తాగి ఆడు పడిపోతే ఎవడో బంధువు ఎవడో వచ్చి ఎత్తుకొని పోవాలి వాడింటికి. ఆ విధంగా తాగుతారు ఇండియాలో కన్ కంటిన్యూస్గా. గ్రామీణ ప్రాంతాల్లో అయితే మరీ ఘోరం, విపరీతంగా తాగుతుంటారు. వాళ్ళకి మీరు ఎఫోర్డబుల్ ప్రైస్కి అవుట్లెట్లు పెంచేసి ప్రైవేట్ వాడికి ఇచ్చేసి, సార్ పోనీ రిహాబిలిటేషన్ సెంటర్. అదే నేను అది ఇందాకేముందంటే no no government, no ruler is thinking to I mean save the people. Moreover they are they are pushing them into danger. ఇదిగోండి భారత్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది తాగుబోతులు ఉన్నారు, మన రిహాబిలిటేషన్ సెంటర్ పెడదాము. రి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏ ఒక్క నాయకుడు కూడా ఇంతవరకు నేను రిహాబిలిటేషన్ సెంటర్లు పెట్టేసి వీళ్ళు మొత్తం తాగుడు మానిపిస్తాను, వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పిస్తాము, మెడిసిన్ స్లోగా మేము తగ్గిస్తామని ఒక నాయకుడు చెప్పలే. ఒక్క నాయకుడు కూడా ప్రామిస్ చేయాలి నేను రిహాబిలిటేషన్ సెంటర్ పెడతానని. తక్కువ తక్కువ ఖర్చుకి మందిస్తాను, తక్కువ ఖర్చుకి అది ఇస్తాను, తక్కువ ఖర్చుకి ఇది ఇస్తానని చెప్పి తాగండి సావండి అన్నట్టుగా. ఇది కుల రాజకీయము మత రాజకీయం కంటే ప్రమాదం ఈ మందు రాజకీయం. నువ్వు కుల రాజకీయం చేస్తే ఏదో ఒక కులం సఫర్ అవుద్ది, మత రాజకీయం చేస్తే మైనారిటీ అనేటువంటి మతాలు సఫర్ అవుతాయి. నువ్వు ఈ మందు రాజకీయం చేసి ఈ మ అంటే ఈ కులాలను రెచ్చగొడితే ఓట్లేస్తారు కదా అని కులాలను రెచ్చగొడితే అది ఓట్లు వస్తాయి వాళ్ళకి, మతాలను రెచ్చగొడితే ఓట్లు వస్తాయి వాళ్ళకి, ఈ తాగుబోతులను రెచ్చగొడితే ఓట్లు వస్తాయని ఇది ఒక కొత్త పద్ధతి కనిపెట్టారు వీళ్ళు. కొత్త పద్ధతి ఇది. ఇది మీరు పాపులేషన్ చూస్తే Second second largest population in India is ఇదే మా తాగుబోతులు. బీసీ పాపులేషన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, హైయెస్ట్ బీసీ పాపులేషన్. ఇక ఆ తర్వాత ఎస్సీలో ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు, ఎస్టీలో ఒక టెన్ పర్సెంట్ ఉంటారు, ఇంకా తర్వాత ఓసీలు పదే పదిహేను పర్సెంట్ ఉంటారు. But highest population is B Cs అనమాట. ఓకే, బీసీల తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ పాపులేషన్ ఏంటంటే తాగుబోతులే. Twenty seven percent of male will drink in India అంటే twenty seven percent of male drink in India. Of course female two percent తాగుతారు, one point nine percent two percent తాగుతారట. But male twenty seven percent అంటే బీసీల తర్వాత అత్యధికంగా మగవాళ్ళు తాగేటువంటి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వీళ్ళకి ఇది. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, కులాన్ని నా కులంతో రా దేశాన్ని నాశనం చేశారు, మతంతో దేశాన్ని నాశనం చేశారు. ఈ తాగుబోతుల్ని మందు వీళ్ళని పెంచి దేశాన్ని నాశనం చేయబోతున్నారు. ఈ భారతదేశాన్ని డిస్ట్రక్షన్ వైపుకి నడిపిస్తున్నారే తప్ప life expectancy in India is falling day by day. ఇంతకుముందు వంద సంవత్సరాలు బతికే వాళ్ళు ఆ తర్వాత డెబ్బై సంవత్సరాలకు వచ్చింది, యాభై సంవత్సరాలకు వచ్చింది. ఈ పరిపాలకులు మిమ్మల్ని రాబోయే రోజుల్లో నలభై సంవత్సరాలకు చంపేస్తారు వీళ్ళందరూ కలిసి. Thank you.